హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మీకోసం స్పెషల్ రెసిపీతో వచ్చేసాను. ఏంటనుకుంటున్నారు? అది ఉల్లిపాయ పకోడీ. దీన్నే మనం గట్టి పకోడీ కూడా అంటాం కదండి. మనం ఇంట్లో ఈ పకోడీ చేసుకున్నా కూడా స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి.
ముందుగా 4 ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మిక్సింగ్ బౌల్లో వేసుకుని పొరలు పొరలుగా చేసుకోవాలండి. దీనిలోనే 4 పచ్చిమిరపకాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కల్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకుని 2 కప్పుల వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండిని వేసుకోవాలి. దీనిలోనే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుందండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. నూనె ఈ విధంగా వేడెక్కిన తర్వాత పిండిని తీసుకుని కొంచెం కొంచెంగా పొరలు పొరలుగా వేసుకోవాలి. ముద్దగా అయితే వేసుకోకూడదండి. ముద్దగా వేసుకోవడం వల్ల ఏంటంటే లోపల ఉడకదు, పైన అయితే ఫ్రై అయిపోతుంది. కానీ ఇలా వేసుకుని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టకూడదు. పిండిని ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా 2 నిమిషాల పాటు అలాగే వదిలేసి ఆ తర్వాత మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
పకోడీ అనేది ఫ్రై అవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత పకోడీని అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూసారు కదండి, చూడ్డానికి పకోడీ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా.
దీనిలోనే 2 రెమ్మల కరివేపాకును తీసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అంతేనండి, ఉల్లిపాయ పకోడీ అనేది క్రిస్పీగా, టేస్టీగా, క్రంచీగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను టేస్ట్ చేశాను, సూపర్ ఉంది పకోడీ అనేది. అంతేకాదండి, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you.